హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం కటింగ్ పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటే కాదండి, కుట్టడం కూడా పర్ఫెక్ట్గా కుట్టుకుంటేనే మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది. చూసారా స్టిచ్చింగ్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. మనం బ్లౌజ్ చూస్తేనే తెలిసిపోతుంది కుట్టు ఎంత నీట్గా అనేది కుదిరింది అనేది. చూసారు కదా, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు మన వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ కుట్టి నేను మీకు చూపిస్తాను. కప్పు చూసారండి ఎంత రౌండ్గా వచ్చిందో. డాట్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా మనకు షేప్ అనేది మంచిగా వస్తుంది. అలాగే మన నెక్ చూసారా రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో స్టెప్ బై స్టెప్ ఈజీ మెథడ్తో నేను కుట్టి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం పర్ఫెక్ట్ కట్ చేసుకున్న బ్లౌజ్ని లైనింగ్ మనం జాయింట్ చేసుకుంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే, అంత ఈజీగా అయిపోతుంది. ముందుగా మనం షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని జాయింట్ చేసేటప్పుడు మనం కావాలితే షేప్ బెల్ట్ అనేది ఎక్స్ట్రా క్లాత్ కూడా వేసి కటింగ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది వద్దన్నారు, అందుకే నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది వేయకోకుండా నార్మల్గా బ్లౌజ్ క్లాత్ అలాగే లైనింగ్ రెండు కలిపి కుడుతున్నాను. ఈ విధంగా మనం కట్ చేసుకున్న ప్రకారం కింద సైడు పావంగులం, పై సైడు అరంగులం, ఇలా ఈ విధంగా మనం మెజర్మెంట్ ఏ విధంగా అయితే తీసుకున్నామో అదే ప్రకారం స్టిచ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు అనేది ఉంటే కనుక బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మనం పొడవు పెరిగిపోవచ్చు. అలాగే ఎక్కువ తీసుకుంటే పొడవు అనేది తగ్గి సరిగ్గా ఫిట్టింగ్ అనేది కుదరదు. ఈ విధంగా మనం ఏ విధంగా అయితే కొలతలు తీసుకున్నామో దాని ప్రకారమే కుట్టుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు షేప్ బెల్ట్ని ఇలా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఫ్రంట్ షేప్, ఫ్రంట్ షేప్ని మనం జాయింట్ చేసుకునేటప్పుడు లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ మధ్యలో గ్యాప్లు అనేవి రాకుండా కరెక్ట్గా తీసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. అలాగే రెండింటిని కూడా కరెక్ట్గా మనం కుట్టుకోవాలి. కుట్టుకుని ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత స్టెప్ వచ్చి మన బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని కూడా మనం కింద సైడు ఒక పావంగులు మడత కోసం పెంచుకుంటాం కదా, దాని ప్రకారమే కుట్టుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని కూడా లైనింగ్ మధ్యలో గ్యాప్లు ఏమి రాకోకుండా కరెక్ట్గా మనం రెండు లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ రెండు కలిపి కుట్టుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని లైనింగ్ కలిపి కుట్టుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్ హ్యాండ్స్కి జాయింట్ అనేది వస్తుంది కదా, ఆ జాయింట్ని ముందుగా లైనింగ్కి మనం కుట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మనం కరెక్ట్గా కటింగ్ చేసుకున్న కుట్టడం కూడా కరెక్ట్గా మనం కుట్టుకుంటేనే ఫిట్టింగ్ అనేది చక్కగా వస్తుంది. ఇలా మనం హ్యాండ్స్కి నాలుగు పక్కన జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీసు అలాగే లైనింగ్ కలిపి కుట్టుకోవాలి. ఈ విధంగా ముందు మనం కింద సైడ్ మడత కోసం నార్మల్గా ఒక పావంగులం తీసుకుంటాం కదా, దాని ప్రకారమే ఒక పావంగులం అంత క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని కుట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. మీరు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ కూడా చేయండి. ఈ విధంగా కింద సైడు మడత పెట్టి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ పీస్ రెండింటిని కలిపి కుట్టేసుకోవాలి. ఈ విధంగా ముందు మనం షేప్ బెల్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, తర్వాత హ్యాండ్స్ ఇలా ఈ విధంగా మొత్తం స్టెప్ బై స్టెప్ కలుపుకుని కుట్టేసుకుంటే కుట్టడం చాలా సింపుల్. చూసారు కదా, ఈ విధంగా లైనింగ్ అలాగే బ్లౌజ్ పీసు కలుపు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని ముందుగా టక్స్ వేసుకోవాలి. ఇలా రెండింటిని టక్స్ని కుట్టుకోవాలి. మనం ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో ఆ ప్రకారమే కుట్టుకోవాలి. కుట్టుకున్నాక బ్యాక్ సైడ్ మనం పట్టి అనేది జాయింట్ చేసి కుట్టుకుంటాం కదా, కుట్టేటప్పుడు టక్స్ని అవతల వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. టక్స్ దగ్గర చిన్న కుచ్చు అనేది మనం పెట్టుకుని కుట్టుకుంటే లైనింగ్ని మడత పెట్టి బ్లౌజ్ పై కుడతాం కదా, అప్పుడు కుట్టేటప్పుడు క్లాత్ అనేది తగ్గిపోకుండా ఇలా ఇగో మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కరెక్ట్గా సరిపోతుంది. అందుకనే టక్స్ మధ్యలో చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ కనుక మనం తెలుసుకుంటే బ్లౌజ్ కుట్టడం చాలా సింపుల్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం టక్స్ ముందుగా కింద టక్స్ని పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకున్నాక దారం అనేది కొంచెం ఎక్కువగా వదిలి మనం కటింగ్ చేయాలి. ఇలా తర్వాత చంకలోది, తర్వాత హుక్ సైడ్, తర్వాత నాలుగోది వచ్చి మనం ఈ మూలని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా నాలుగో టక్స్ పెట్టుకుంటే కనుక షేప్లో మనకి ఖాళీ అనేది లేకోకుండా కరెక్ట్గా కుదురుతుంది. చూసారా షేప్ ఎంత కరెక్ట్గా నిలబడిందో. ఇలా టక్స్ కుట్టేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు కింద టక్స్ అనేది మడత పెట్టి హుక్ సైడ్కి వచ్చే విధంగా చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకి చక్కగా నీట్గా ఉంటుంది కుట్టు అనేది. ఈ విధంగా రెండో కుట్టు కూడా వేసుకోవాలి.
ఇలాగా ఫ్రంట్ పార్ట్ని రెండింటిని రెడీ చేసుకోవాలి. చూసారా షేప్ ఎంత కరెక్ట్గా కనిపిస్తుందో. ఇలా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే మన బ్లౌజ్ ఎలా కుదురుతుంది అనేది మనకు తెలిసిపోతుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ మనకి రెండు కరెక్ట్గా ఉండలేదో చూసుకుని ఎగుడు దిగుడు లేకోకుండా సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు భుజాలని కలిపి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెండింటిని కలిపి కుట్టుకోవాలి. ఇలా చూసారు కదా, మనం భుజాల దగ్గర కటింగ్ చేసేటప్పుడు ఆ రంగులు వదిలి మనం కటింగ్ చేసుకుంటాం కదా, ఆ రంగుల దగ్గర ఈ విధంగా భుజాలు రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు భుజాలు కుట్టుకున్న తర్వాత హ్యాండ్స్ని ఫిట్టింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మన హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు మధ్యలో నాట్ అనేది పెట్టుకుంటాం కదా, అది కరెక్ట్గా భుజాలు పైకి వచ్చే విధంగా చూసుకుని కటింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి భుజం అనేది ఎలాగ జారుకోకుండా ఎగుడు దిగుడు అవ్వకుండా కరెక్ట్గా కుదురుతుంది. అలాగే మనం నాటు పెట్టుకున్న దగ్గర ఎగుడు దిగుడు వస్తే కనుక భుజాల్లో మనకి కరెక్ట్గా కుదరదు. ఇలా ఈ విధంగా రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ రెండింటిని కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చి హుక్కు పట్టి వేసుకోవాలి. హుక్కు పట్టి ఈజీ మెథడ్తో స్టిచ్ చేసి చూపిస్తాను. రెండు అంగుళాలంత వెడల్పున్న క్లాత్ని తీసుకుని రెండు మడతలు వేసుకుని కింద సైడ్ లోపలికి మడత పెట్టి కుట్టి స్ట్రైట్గా ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర కుట్టు అనేది కిందకు వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టిన తర్వాత ఇలా లో తిరగేసి మరొక కుట్టు అనేది స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు హుక్కు పట్టి అనేది లోపలికి మడత పెట్టి కుడతాం కదా, అదే విధంగా లోపలికి మడత పెట్టి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమైనా ఉంటే రౌండ్ షేప్ తీసుకుని కటింగ్ చేసేయాలి. ఈ విధంగా హుక్ పట్టిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి కోసం మూడు అంగుళాలంత క్లాత్ని వెడల్పున్న క్లాత్ని తీసుకుని ఇలా రెండు మడతల మీద వేసుకుని మనం కాజాలు అనేవి చేత్తో చేసుకోకుండా మిషన్తోనే ఈ విధంగా తిరగేసి మనం రెండు మడతల మీద వేసుకున్న పట్టీని ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇలాగా స్ట్రైట్ కుట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మనం జాయింట్ చేసిన పట్టీ మీదకి వచ్చే విధంగా మరొక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకుని హుక్కు పట్టీని కాజా పట్టీని ఒకసారి చూసుకోవాలి. ఎక్కువ ఉంటే కనుక హుక్కు పట్టీని కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు కాజాలని మిషన్తో వేసేసుకోవాలి.
ఇలాగ మనకి ఐదు కానీ ఆరు కానీ కాసాలు వస్తాయి కదా, దాని ప్రకారమే చాక్ పీస్తో మనం మార్క్ చేసుకుని కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఇలా ఈ విధంగా కనుక మీరు మీరు కట్ చేసుకున్న బ్లౌజ్ని ఇలా స్టెప్ బై స్టెప్ ఈజీగా లైనింగ్ని కలిపి తర్వాత ఇలా కుట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కాజా పట్టిని రెడీ చేసుకునేప్పుడు మన ఈ బ్లౌజ్కి పైపింగ్ అనేది నేను అటాచ్ చేశాను. ఈ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా ఈ పైపింగ్ని మనం ఎంత ఈజీగా వేసుకోవచ్చు అనేది నేను ఇంకో వీడియో చేసి నేను మీకు చూపిస్తాను. ఈజీ మెథడ్తో చేసిన పైపింగ్ అండి ఇది, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇలా ఈ విధంగా పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలో వేసి చూపిస్తాను. పైపింగ్ అనేది మనం ఎన్నో రకాలుగా వేసుకోవచ్చు. అన్నిటిలో ఇంత ఈజీగా ఎలా వేసుకోవాలనేది నేను వేసి చూపిస్తాను. మనకు మెడకి కుట్టుకున్న తర్వాత హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ విధంగా పైపింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్గా ఫిట్టింగ్ కోసం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండింటిని కలిపి కుట్టుకోవాలి. ఈ సైడ్ అయిపోయిన తర్వాత రెండో పక్కన కూడా రెండింటిని కలిపి కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుని మనం కరెక్ట్గా మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ని పెట్టి మనం ఫిట్టింగ్ చేసుకుంటే కనుక ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఈ విధంగా జాయింట్ చేసుకుని ఇప్పుడు మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ని హుక్ పట్టి కాడ నుంచి మనం కాజా పట్టి వరకు ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగ రెండు మడతలు ఇంకొక మడత అంటే మొత్తం మీద నాలుగు మడతలు వచ్చే విధంగా మడత పెట్టుకుని ఎంత ఉందనేది టేప్తో కొలుసుకుని నడుం దగ్గర నుంచి కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుని మళ్ళీ మన ఆది బ్లౌజ్ని తీసుకుని చంక లోతు ఎంత ఉందనేది డ్రా చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ని కూడా లూజ్ ఎంత ఉందనేది మనం మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇంత ఈజీగా మీకు కనుక అనిపిస్తే కనుక కంపల్సరిగా సబ్స్క్రైబ్ అనేది చేయండి. రెండో పక్క కూడా అదే విధంగా నడుం దగ్గర నుంచి మార్క్ చేసుకుని చంక లోతు అనేది మన ఆదికి ఇచ్చిన బ్లౌజ్తో మార్క్ చేసి చేతుల లూజును కూడా ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక ఫిట్టింగ్ చేయటం చాలా సింపుల్. ఈ విధంగా ఒకటికి రెండు మూడు కుట్లు అనేవి ఎక్స్ట్రా వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఎంత సింపుల్గా మన లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు.
ఇలా కుట్టిన తర్వాత మన ఆది బ్లౌజ్ని తీసుకుని ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చిందో మన ఫిట్టింగ్ అనేది. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది మనకి ఆది బ్లౌజ్ ఎలాగ ఉందో. ఇప్పుడు మనం కుట్టిన బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ వచ్చింది. చూడ్డానికి కూడా మన బ్లౌజ్ ఫిట్టింగ్ అలాగే కుట్టు కూడా ఎంత నీట్గా ఉందో చూసారా. హ్యాండ్స్కి వేసిన పైపింగ్ అలాగే మెడకేసిన పైపింగ్ ఎంత నీట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. చూడ్డానికి కూడా మనకి చాలా సింపుల్గా అనిపిస్తుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.